జయశంకర్ జిల్లా భూపాలపల్లిలో మానేరు వాగులో ఇసుక కోసం వెళ్లిన ట్రాక్టర్లు బోల్తా పడ్డాయి. భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గరిమెళ్లపల్లి, పెద్దపల్లి జిల్లా ఓడేడు గ్రామాల మధ్యలో గల మానేరు వాగు పొంగింది. భారీ వర్షాలకు ఒక్కసారిగా వాగు ఉధృతి పెరిగింది. వాగు నుంచి ట్రాక్టర్లను బయటకు తీసుకువచ్చేందుకు ప్రయత్నించగా అవి బోల్తా పడ్డాయి. వాగులో చిక్కుకున్న డ్రైవర్లను రక్షించేందుకు పోలీసులకు రంగంలోకి దిగారు.
వెళ్తావే నేను వచ్చినప్పుడు.
రైట్, ఇక ఇటు డ్రైవర్లను రక్షించేందుకైతే ప్రజెంట్ పోలీసులు రంగంలోకి దిగినట్టుగా తెలుస్తుంది. అక్కడ దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్.
శాలిని, ఏదైతే జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గరిమిళ్లపల్లి ఇటు పెద్దపల్లి జిల్లా ఓడేడు గ్రామాల మధ్యలో ఉన్న మానేరు వాగులోకి ఈ రోజు పదకొండు ట్రాక్టర్లు ఇందిరమ్మ ఇళ్ల కోసం ఇసుక కోసం వెళ్ళటం జరిగింది. అందులో నాలుగు ట్రాక్టర్లు అయితే ఈ గోదావరి మన మానేరు వాగు లోపలికి వెళ్లి ఇసుక నింపుకొని వస్తున్న క్రమంలో ఒక్కసారిగా వాగులోకి వరద రావడంతో మొత్తము ట్రాక్టర్లన్నీ కూడా బోల్తా పడటం జరిగింది. ఈ నేపథ్యంలో నలుగురు డ్రైవర్లు చిక్కుకోపోవడం జరిగింది. నలుగురు డ్రైవర్లు చిక్కుకోపోయిన డ్రైవర్లని వెంటనే టేకుమట్ల ఎస్ఐకి సమాచారం అందించడంతో పోలీసులు అక్కడికి చేరుకొని తాళ్ల సాయంతో నలుగురు డ్రైవర్లను అయితే ఒడ్డుకు చేర్చిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆ మానేరు వాగులోనే ట్రాక్టర్లు బోల్తపడి చిక్కుకోయిన పరిస్థితి. ప్రస్తుతానికైతే డ్రైవర్లను క్షేమంగా బయటికి తీసుకొచ్చిన టేకుమట్ల పోలీసులు దీంతో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే నెలకొని ఉంది. Shalini.
Right, thank you Chandrasekhar.
Fitness బండి అనేది ఫిట్నెస్ అనుకున్నది కాబట్టి ఇటు ఈనంగా వచ్చింది కానీ.